గతంలో ఏ చిన్న సంఘటన జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరగబడిపోయేవాళ్ళు. ఏదైతే బీజేపీ కానీ, జనసేన పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ విరుసుకు పడేవాళ్ళు. రాష్ట్రంలో ఎక్కడ సంఘటన జరిగినా సరే ఈ పత్రిక, ఈ మీడియా ఛానల్స్ మొత్తం వైసీపీ ప్రభుత్వం మీద ఇరుసుకు పడేవాళ్ళు. అయినా కానీ అన్నిటికీ తట్టుకొని బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండాలనే విధంగా ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన పాలించారు. తర్వాత 2024 టీడీపీ అదే కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఎన్నో అరాచకాలు సృష్టించారు, ఎన్నో ఘోరాలు చేసేసారు. లాస్ట్కి ఏదైతే తిరుమల తిరుపతి పవిత్రమైన లడ్డు పైన విపరీతం అంటే విపరీతం తప్పుడు ప్రచారం చేశారు. ఆ తప్పుడు ప్రచారంలో ఏదైతే కూటమి పార్టీకి సంబంధించిన టీడీపీ నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, ఏకంగా బీజేపీ పార్టీకి సంబంధించిన తెలంగాణకు సంబంధించిన బీజేపీ పార్టీ నాయకులు కానీ విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇరుసుకుపడ్డారు. హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా లడ్డును అపవిత్రం చేశారని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే విజయవాడ దుర్గమ్మ మెట్లు కడిగి, అదేవిధంగా తిరుపతిలో కానీ దీక్ష తీసుకున్నాడు. అదేవిధంగా బీజేపీ మహిళా నాయకురాలు ఒక ఆమె అయితే ఏకంగా ఆమె హిందూ ధర్మాన్ని జోలికొస్తే ఊరుకోము అని రెచ్చిపోయింది. ఏ స్థాయిలో రెచ్చిపోయారంటే అసలు నాకే విచిత్రం అనిపించింది. అసలు ఇప్పటి వరకు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, రాష్ట్రంలో ఏం జరిగింది ఎప్పుడు బయటికి రాలేదు. ఒక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యని తప్పుకి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ స్థాయిలో రెచ్చిపోతున్నారు అనని ఏదైతే లడ్డు వివాదాన్ని రచ్చరచ్చ చేసి నేషనల్ మీడియా దాకా పోయి దేశవ్యాప్తంగా ఒక చర్చ వచ్చే విధంగా చేశారు. ఆ స్థాయిలో తిరుపతి ప్రతిష్టని దెబ్బతీసే విధంగా చేశారు. తర్వాత నిన్న ఏదైతే తిరుమలలో జరిగిన సంఘటన, ఆరుగురు మృతి చెందారు. ఆరుగురు మృతి చెందితే దానికి కనీసం బీజేపీకి సంబంధించిన నాయకులు కానీ, ఏదైతే పురంధేశ్వరి కానీ తెలంగాణకు సంబంధించిన వారు గతంలో ఎవరైతే మాట్లాడిన వాళ్ళు కనీసం ఇప్పుడు ఈ తొక్కిసలాట గురించి కనీసం ఒక్కరంటే ఒక్కరు మాట్లాడింది లేదు. పైపెచ్చు పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదో క్షమాపణలు చెప్తే సరిపోయిద్ది అనే విధంగా క్షమాపణలు చెప్పించి తప్పు మాదని ఒప్పుకొని క్షమాపణలు చెప్పించారే తప్ప కఠినంగా చర్యలు తీసుకొని గతంలో ఏదైతే లడ్డు వివాదాన్ని ఏ స్థాయిలో నేషనల్ దాకా దేశవ్యాప్తంగా చర్చకి వచ్చేటట్టు రచ్చరచ్చ చేశారో దీన్ని ఓన్లీ క్షమాపణలతోటి సరిపెట్టుకున్నారు. అదేవిధంగా బీజేపీ నాయకులు రాష్ట్రంలో బీజేపీ నాయకులు పురంధేశ్వరి గారు కానీ, తెలంగాణ ఉన్న నాయకులు కానీ హిందుత్వం మాది, హిందుత్వం మా వాళ్ళకి మేము అండగా ఉంటాము అని చెప్పుకునే వాళ్ళు కనీసం దీని గురించి కనీసం స్పందించింది లేదు. అదేవిధంగా హిందుత్వం గురించి కానీ పీఠాధిపతులు కానీ వీళ్ళందరూ తిరుపతిలో ఇంత దారుణమైన సంఘటన జరిగితే దీని గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ ఇలాంటి సంఘటన జరుగుంటే ఏ స్థాయిలో రచ్చ చేసేవాళ్ళో ఒకసారి ఆలోచించండి. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారో చూడండి రాజకీయాలు. గుడులను కానీ బస్టు పట్టించే విధంగా తయారవుతున్నారని చెప్పుకోవచ్చు. ఒకటైతే వాస్తవం చూడండి, గతంలో ఎక్కడైతే తిరుపతి లడ్డు వివాదం సృష్టించారో అక్కడే క్షమాపణలు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడైతే వివాదం సృష్టించి ఎక్కడైతే రచ్చ చేశారో అక్కడి నుంచే క్షమాపణ చెప్పించారు. అది వెంకటేశ్వర స్వామి పవర్ అంటే.